అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee roopame 13వ భాగం. ఎలక్ట్రానిక్ మానిటర్లో అరవింద్ని చూసిన దీక్షిత్ పెద్ద దయ్యాన్ని చూసినట్టు భయపడిపోయాడు. పులి చేతికి చిక్కిన జింకలా వణికిపోయాడు. మళ్ళీ రెండోసారి రింగ్ ఆగకుండా వినపడేసరికి భయపడుకుంటూ తలుపులు తెరిచాడు. అప్పుడే చూసినట్టు, ఏయ్ నువ్వా, ఇంత రాత్రిపూట ఏంటిక్కడా అడిగాడు దీక్షిత్. నువ్వెలా ఉన్నావో చూడ్డానికొచ్చాను ప్రేమగా అన్నాడు అరవింద్. దా లోపలికి రా అంటూ కూర్చోడానికి సోఫా చూపించాడు దీక్షిత్. లోపలికొచ్చిన అరవింద్ అక్కడ కనిపిస్తున్న కంప్యూటర్స్, కీబోర్డ్స్ సెటప్, స్నాక్స్ ఇంకా కూల్ డ్రింక్స్ని తదేకంగా చూస్తూ సోఫాలో కూర్చున్నాడు. అది నాకెప్పుడో కానీ టైం దొరకదు కదా, రిలాక్స్ అవుతున్నాను. నిజానికి రాత్రికి ఇక్కడ స్టే చేస్తానని అనుకోలేదు. ఈ స్నాక్స్ ఇవ్వనా, అంతకు మించి ఇంకా ఏమీ లేవు. అనుకోకుండా వచ్చిన అతిథికి ఎలా మర్యాదలు చెయ్యాలో అర్థం కానట్టు కంగారుగా అడిగాడు దీక్షిత్. పర్వాలేదు, నేను ఎక్కువసేపు ఉండను. ఇదిగో ఈ బాక్స్ తీసుకో, మీ అమ్మ పంపించింది. అరే, అమ్మ ఇంత రాత్రిపూట నీతో పంపించిందా? నేనే రేపు వచ్చేవాడిని కదా అని పైకన్నాడే కానీ మనసులో మాత్రం అమ్మ కావాలనే నన్ను ఇరికించడానికి ఇలా పంపించింది. తనంటే నాకు చాలా భయమని తెలుసు కదా, ఖచ్చితంగా ఇంకెవరితోనైనా ఉన్నానేమో అని తెలుసుకోవటానికే అమ్మ పంపించుంటుంది అనుకుంటూ పైకి గంభీరంగా ఉండటానికి ప్రయత్నించాడు దీక్షిత్. ఎన్ని రోజులుంటావు ఇక్కడ? క్లాస్కొచ్చిన ప్రిన్సిపల్కి సమాధానం చెప్తున్న బుద్ధిమంతుడైన స్టూడెంట్లా కూర్చుని, అన్నీ బాగుంటే ఇక్కడే ఉందామనుకుంటున్నాను. ఇంక నేను అబ్రాడ్లో యాక్ట్ చేసింది, అక్కడ నేర్చుకున్నది చాలనిపిస్తుంది. పైగా మన దగ్గర కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ చాలా డెవలప్ అయింది. అబ్రాడ్లో అయితే ఇప్పుడు చాలా కాంపిటీషన్ ఉంది. అందుకే ఇక్కడే సెటిల్ అయిపోదాము అనుకుంటున్నాను. దీక్షిత్ తన ఆలోచనని వివరించాడు. చెప్పేదంతా వింటూ తలాడిస్తున్నాడు అరవింద్. మన సుహా ఎలా ఉన్నాడు? వాడిని చూడ్డానికి రేపు వస్తాను. వాడి కోసం కొన్ని గిఫ్ట్స్ తీసుకొచ్చాను, మీకు కూడా అంటూ తను తీసుకొచ్చినవి ప్యాక్ చేసి దీక్షిత్ అరవింద్ చేతికి ఇచ్చాడు. అరవింద్ thanks చెప్పి, సరే నేను బయలుదేరుతాను, మళ్ళీ రేపు కలుద్దాం అని లెగబోతుండగా అప్స్టేర్స్ నుంచి మెట్ల మీదుగా కిందకొస్తున్న మేఘన, దీక్షిత్ ఇదేం టీషర్ట్ చాలా లూజుగా ఉంది, పైగా ఇదేదో మోడల్ అంట, నడుము దగ్గర ఇంత పెద్ద హోల్ ఉంది, నన్నిక్కడ ఉండమన్నప్పుడు మంచి డ్రెస్ అరేంజ్ చేయవా నువ్వు అంటూ అరవింద్ ఉన్నాడని గమనించకుండానే దీక్షిత్తో అంటూ వచ్చింది. అరవింద్ ఆ గొంతు విని వెనక్కి తిరిగి చూశాడు. అప్పుడే స్నానం చేసి వచ్చినట్టు మేఘన తల వెంట్రుకల నుండి నీరు కారుతూ ఉంది. దీక్షిత్ తన్నెవరో దొంగ దెబ్బ తీసి పొడిచి చంపేసినట్టు ఫీలవుతున్నాడు. అరే అదెప్పటిదో నా టీషర్ట్ చినిగిపోయిందే దొరికిందా, వేరే తీసుకోవచ్చు కదా అని మేఘనాతో అంటూ అరవింద్ వైపు చూసి, She my friend మేఘన అని చెప్పి మేఘన కూడా అరవింద్ని పరిచయం చేద్దామన్నట్టు తన వైపు చూసేసరికి మేఘన ఏమీ మాట్లాడకుండా అప్పుడే ప్రతిష్ఠించిన విగ్రహంలా నిల్చుండిపోయింది. అబ్బా, నిజానికి అరవింద్ చాలా అందగాడే అయ్యుండొచ్చు, అంత మాత్రాన్ని మేఘన ఇలా చూస్తూ ఉండిపోవాలా అని తిట్టుకుంటూ, మేఘన, he is my uncle, అలా చూస్తూ ఉండకుండా విష్ చేయి మేఘనాకి దీక్షిత్ హింటిస్తున్నట్టు అన్నాడు. మేఘన అయినా సరే ఆ హోలున్న టీషర్టుని స్కిన్ కనిపించకుండా ఒక చేత్తో పట్టుకొని తల వెంట్రుకల నుంచే కాదు తలంతా చెమటలు పట్టేసి అవి ముఖం నుండి కిందకి కారుతుండగా, అంకులా అంటూ ఆశ్చర్యంగా భయంగా అదేంటో అర్థం కాని ఎక్స్ప్రెషన్తో అడిగింది. తన బుర్రలో రకరకాల ఆలోచనలు తిరుగుతున్నాయి. దీక్షిత్ అంకులని పిలిచాడంటే తను కూడా ఇప్పుడు అంకులని పిలవాలా? అలాగే గనక పిలిస్తే ఒక పెద్ద కత్తిని కాదు గుణపాన్ని తన కోసమే తయారు చేయించి అక్కడే పొడిచి చంపేస్తాడేమో. ఇప్పుడు అరవింద్ మొహం చూస్తుంటే అంత భయంకరంగానూ కనిపిస్తుంది. మేఘన ఆలోచనలన్నిటికీ పులిస్టాప్ పెడుతున్నట్టు, అంటే నువ్వు ఎయిర్పోర్ట్కి వెళ్ళింది దీక్షిత్ని పికప్ చేసుకోవడానికా అడిగాడు అరవింద్. ఇప్పుడు షాక్ అవటం మధ్యలో ఉన్న దీక్షిత్ వంతయింది. ఇద్దరినీ ఆశ్చర్యంగా అటూ ఇటూ చూస్తూ, అంటే మీ ఇద్దరూ ముందే తెలుసా? మేఘన, నీకు మా అంకుల్ ముందే తెలుసా అంటూ అడిగాడు. మేఘన చిన్నగా, ఇతను నీకెలా తెలుసు? అరే, నేను ముందే చెప్పాను కదా మా అంకులని. ఆ మాట నువ్వు నాకు ముందెందుకు చెప్పలేదు అడిగింది మేఘన. నువ్వెప్పుడైనా అడిగావా? సందర్భం రాలేదు, చెప్పలేదు. అంకులంటే రిలేటివా? గుసగుసగా అడిగింది. నాకు మామ వరస అవుతాడు, సరేనా? ఇంతకి నీకెలా తెలుసో చెప్పు విసుక్కుంటూనే చిన్నగా అడిగాడు దీక్షిత్. అదొక పెద్ద స్టోరీ, అది ఇప్పుడు చెప్పడం కుదరదు, తర్వాత ఎప్పుడన్నా చెప్తానులే. మేఘనా, ఈ రాత్రికి ఇక్కడే ఉంటావా లేదంటే నాతో వస్తావా? చిన్నగా మాట్లాడుకుంటున్న ఇద్దరినీ చూస్తూ అడిగాడు అరవింద్. ఈ మాటతో దీక్షిత్ హార్ట్అటాక్ వచ్చినట్టు మరోసారి షాక్ అయ్యాడు. ఇద్దరూ ఒకరికొకరు తెలియటమే కాదు, ఇద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారు. దీక్షిత్ చూస్తుండగానే మేఘన గబగబా తన పెద్ద హ్యాండ్ బ్యాగ్ని తగిలించుకొని ఆ హోలున్న టీషర్ట్ని చేత్తో అలాగే పట్టుకొని అరవింద్ వెనకాల బయలుదేరింది. వెనకాల నుండి దీక్షిత్, మేఘన ఈ రాత్రికి నాతో టైం స్పెండ్ చేస్తా అన్నావు అని అరుస్తున్నాడు. మేఘన నుదుర్ని చేత్తో కొట్టుకొని, రేపు నాకు షూటింగ్ ఉంది, మనం ఖాళీగా ఉన్నప్పుడు ఆ కంప్యూటర్ గేమ్స్ ఆడుకుందాం. ఆ కంప్యూటర్ గేమ్స్ అంటే నీకెందుకంత పిచ్చి? కంప్యూటర్ గేమ్స్ అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ రెండుసార్లు చెప్పింది అరవింద్కి అర్థం కావాలని.
తలదించుకొని భయం భయంగా నడుస్తున్న మేఘన భుజం మీద బరువు తగ్గినట్టు అనిపించి అటు తిరిగి చూసింది. అరవింద్ హ్యాండ్ బ్యాగ్ నందుకుని మేఘన ఇబ్బంది పడకుండా తన మీదున్న లాంగ్ కోట్ని తీసి మేఘన చుట్టూ కప్పాడు. మేఘన కోట్ని పట్టుకొని నడిచినట్టు కాదు, గబగబా పరిగెత్తినట్టే లోపలికెళ్ళి సుహా కనిపించగానే గట్టిగా హత్తుకొని రెండు బుగ్గల మీద ముద్దులిచ్చి ఎత్తుకొని పరుగు పరుగున బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. క్యూటీపై, ఇవాళ నేను చీకట్లో వస్తూ చాలా భయపడిపోయాను, అందుకని ఇద్దరం తొందరగా పడుకుందామే అని చెప్తూ సుహాని మంచం మీద పడుకోపెట్టింది. అరవింద్ తన దగ్గరకొచ్చి ఎటువంటి ప్రశ్నలు వేయకముందే వెంటనే పడుకోవాలని గబగబా తన డ్రెస్ చేంజ్ చేసుకుని, thank you darling, ఇవాళ నువ్వే నన్ను కాపాడావు, గుడ్ నైట్ అంటూ సుహాని దగ్గరికి తీసుకుని వీపు మీద జోకొట్టి నిద్రపుచ్చుతూ నెమ్మదిగా తను కూడా నిద్రలోకి జారుకుంది. మేఘన భయానికి బాధలకి సుహానే ఒక మంచి మెడిసిన్. హాయిగా ప్రశాంతంగా నిద్రపోయింది. కానీ ఆ ఇంట్లో అరవింద్ మాత్రం స్టడీ రూమ్లో సిగరెట్ మీద సిగరెట్ తాగుతూ ఆలోచిస్తూనే ఉన్నాడు. అరవింద్కి వాళ్ళ ఫ్యామిలీ గ్రూప్ చాట్లోని సంతోష్ అన్న పేరుతో దీక్షిత్ చాట్ చేయటం గుర్తొచ్చింది. రకరకాల తుంటరి పనులు చేస్తూ ఉంటాడు ఈ దీక్షిత్. అయితే మేఘనాకి ఆ డైమండ్ రింగ్ పంపించింది దీక్షిత్. ఇన్ని రోజులు బట్టి భార్గవ్ వెతుకుతున్నా సరే దొరకలేదు అంటే అందులో తప్పేం లేదు. కానీ ఆ రోజెస్ పంపించిందెవరు అని ఆలోచించుకుంటూ స్టడీ రూమ్ నుండి బయటకొచ్చి గెస్ట్ రూమ్ వైపు వెళ్ళి డోర్ తెరిచి చూశాడు. అక్కడ మేఘన లేదు. కనుబొమ్మలు దగ్గరికి చేసి ఆలోచిస్తూ పక్క రూమ్కెళ్ళి చూశాడు. మేఘన సుహాని హత్తుకొని పడుకునుంది. అరవింద్ చిన్నగా లోపలికెళ్ళి సుహాని కదలకుండా ఎత్తుకొని గెస్ట్ రూంలోకి తీసుకొచ్చి ఆ మంచం మీద పడుకోపెట్టాడు. సుహా నిద్రలోనే చేత్తో పక్కన తడుముకుంటూ ఉండగా ఒక టెడ్డీ బేర్ని తీసుకొచ్చి సుహా పక్కన పెట్టాడు. దాన్ని గట్టిగా హత్తుకొని కదలకుండా పడుకున్నాడు సుహా. సుహా మీదుగా బెడ్షీట్ కప్పి నెమ్మదిగా అడుగుల చప్పుడు కాకుండా మేఘనా దగ్గరకు వచ్చాడు అరవింద్. మేఘన పక్కనే కూర్చుని తన ఎడమ చేతికి గెడ్డాన్నానించి మేఘనాని అలా చూస్తూ ఉండిపోయాడు. అలా చూస్తున్న కొద్దీ చాలా మత్తుగా అనిపించింది అరవింద్కి. నెమ్మదిగా లేచి సుహా పడుకున్న ప్లేస్లో తను పడుకొని తన కుడి చేతిని పక్కకి తిరిగి పడుకున్న మేఘన మెడ కిందుగా మోచేతి వరకు పోనిచ్చాడు. మేఘన నిద్రలోనే అరవింద్ని ఇంకా గట్టిగా హత్తుకొని కాలు మీదేసి పడుకుంది. అరవింద్కి ఇంకా మత్తుగా అనిపించింది. మేఘన మొహం మీద పడ్డ జుట్టుని చెవులు వెనక్కి సరిచేసి కళ్ళ మీదుగా సుతిమెత్తగా ముద్దాడాడు.
చెంపల మీదుగా వచ్చి చిన్నగా మెడ వంపులో ముద్దాడి మేఘన పెదవుల మీద సుతారంగా తన పెదవులు నానించి గట్టిగా హత్తుకున్నాడు. మేఘన ఏదో కలలో ఉన్నట్టు, తన్ని రక్షించే ఒక స్పర్శ తన చుట్టూనే ఉన్నట్టు, కళ్ళు తెరిస్తే ఆ భావం ఎక్కడ చెదిరిపోయి తన కల మాయమైపోతుందోనని గాఢ నిద్రలోనే ఉంది. రెండో రోజు ఉదయం మేఘన నిద్రలేచి ఫ్రెష్ అప్ అయ్యి కిందకు వచ్చేసరికి సుహా, అరవింద్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నారు. అరవింద్ మొహం చాలా ప్రశాంతంగా ఉంది. నిన్న గడిచిన దాన్ని అస్సలు గుర్తు చేయకూడదు అనుకుంది మేఘన. సుహా మాత్రం అలిగినట్టు కోపంగా కనిపించాడు. అరవింద్కి గుడ్ మార్నింగ్ చెప్పి సుహా వైపు తిరిగి, గుడ్ మార్నింగ్ క్యూటీపై, ఏంటి ఆంటీ ఇవాళ తొందరగా వెళ్ళిపోతుందని కోపగించుకున్నావా? ఈవినింగ్ తొందరగా వచ్చేస్తాను అంటుండగానే మేఘనా మొబైల్కి మెసేజ్ వచ్చిన సౌండ్ వచ్చి ఏంటా అని చూసింది. సెకండ్ మేల్ లీడ్ ఇవాళ షూటింగ్కి వస్తున్నారు అని దాని సారాంశం. అది చూడగానే మేఘనా షూటింగ్ స్పాట్లో ఒక అరగంట ముందు ఉండటం మంచిదని గబగబా తన బ్రేక్ఫాస్ట్ని తినేసింది. బాయ్ క్యూటీపై, జాగ్రత్తగా ఉండు అని సుహా తల మీద చేయేసి బయలుదేరిపోయింది మేఘన. సుహా తన వెంటే పరిగెత్తుకొచ్చి మేఘనా చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అర్థం కానట్టు అరవింద్ వైపు తిరిగి చూసింది. సుహాకి డైలీ వెళ్ళేటప్పుడు కిస్సెస్ ఇస్తావు కదా, ఆ గుడ్ బై కిస్సెస్ గురించి అడుగుతున్నాడు అన్నాడు అరవింద్. ఓహ్ అంతేనా, మర్చిపోయాను, సారీ క్యూటీపై అంటూ రెండు బుగ్గల మీద గట్టిగా ముద్దు పెట్టుకుని బాయ్ చెప్పి వెళ్ళిపోయింది మేఘన. సుహా కోపం మాత్రం తగ్గలేదు. అడుగులో అడుగు గట్టిగా వేసుకుంటూ వచ్చి అరవింద్ పక్కన కూర్చున్నాడు. సుహా, ఏదైనా ఉంటే నోరు తెరిచి చెప్పొచ్చు, లేదంటే పేపర్ మీదైనా రాసి చెప్పొచ్చు. సుహా అరవింద్ ట్యాబ్లెట్ తీసుకుని అందులోని, నువ్వు పెద్ద దొంగవి, నా ఆంటీ పక్కన నేనే పడుకోవాలి, ఎవ్వరూ పడుకోకూడదు అంటూ ఇంగ్లీష్లో టైప్ చేసి అరవింద్కి చూపించాడు. హా, నీకర్థమైంది, తన పక్కన పడుకున్నానని ఆ పిచ్చి పిల్లకి అర్థం కాలేదు. నీ ఆంటీ నన్ను కొన్ని రోజుల్లో పెళ్లి చేసుకోబోతుంది, తను నా భార్య అవుతుంది, అందుకే పక్కన పడుకున్నాను. ఏ, నా భార్య అవటం నీకు ఇష్టం లేదా అన్నాడు అరవింద్. వద్దు, నా ఆంటీ నాతోనే ఉండాలి, నా పక్కనే ఉండాలి టైప్ చేశాడు సుహా. నాకు భార్య అయిందనుకో, నీకెప్పుడూ అమ్మగా ఉంటుంది. నీకు ఆ ఆంటీ అమ్మవటం ఇష్టం లేదా? సర్ది చెప్తున్నట్టు అన్నాడు అరవింద్. దానికి సుహా సంతోషంగా నవ్వుతూ తలూపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అరవింద్కి ఇప్పుడు 32 సంవత్సరాలు. మేఘన తనకంటే 8 సంవత్సరాలు చిన్నది. అందుకే మేఘన ఏం చేసినా ముద్దుగానే అనిపిస్తుంది అరవింద్కి. కానీ తన చుట్టుపక్కలకి ఎవ్వరొచ్చినా సరే, అది తన సొంత వాళ్ళైనా సరే భరించలేని బాధగా ఉంది. ముందు ఆ రోజెస్ పంపించిన వాడెవడో కనుక్కోవాలని మళ్ళీ భార్గవ్కి కాల్ చేశాడు.
షూటింగ్ దగ్గర ప్రొడక్షన్ టీం అంతా ఎప్పట్లానే సందడిగా ఉంది. ఫస్ట్ మేల్ లీడ్ పృథ్వీ చుట్టూ చాలామంది అమ్మాయిలు చేరి అతను ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో సాధించిన వాటి గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. ఈ 15 రోజుల్లో రేష్మా, భూమి చాలా క్లోజ్ అయ్యారు. రేష్మా తన చేతికున్న డైమండ్ బ్రేస్లెట్తో ఆడుకుంటూ, భూమి, ఇవాళ సెకండ్ మేల్ లీడ్ వస్తున్నారంట తెలుసా? అతనెవరో కొత్తవాడయ్యుంటాడు. మేఘన రోల్నే కాదు, క్యారెక్టర్ని దించేసేవాడయ్యుంటాడు వెటకారంగా నవ్వుతూ అంది భూమి. అది కూడా నిజమే. నేను ఆ కాత్యాయని రోల్ని తప్పించుకోవడం మంచిదైంది. అందులో చాలా కిస్ సీన్స్, బెడ్ సీన్స్ ఉన్నాయంట. అవన్నీ తీయాలంటే మన వల్ల కాదు, ఆ మేఘనాకే వీలవుతుంది. మేఘనా వైపు అసహ్యంగా చూస్తూ అంది రేష్మ. భూమి వైపు తిరిగి తన్ని మెచ్చుకోలుగా, నీకు మాత్రం మంచి బాయ్ ఫ్రెండ్ దొరికాడు, అందగాడు. అలాగే షూటింగ్లో కూడా ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చే మంచి హ్యాండ్సమ్ పర్సన్ పృథ్వీతో నటిస్తున్నావు అని పొగుడుతూ ఉండగా, మీరెన్ని రోజులు సస్పెన్స్తో ఎదురు చూస్తున్న మన సెకండ్ మేల్ లీడ్ వచ్చేశారు, అందరూ రండి. డైరెక్టర్ ప్రతాప్ పిలుపు వినిపించింది. అందరూ ఆతృతగా పరిగెత్తారు. ఎవరో చూడాలన్న ఎగ్జైట్మెంట్తో రేష్మ కూడా చిన్నగా కదిలింది. భూమి ఎవరైతే నాకేంటి అన్నట్టు అక్కడే కూర్చుంది. పృథ్వీ కూడా ఎవరయ్యుంటారా అసలు అన్నట్టు ఆతృతగా ఉన్న చోట నుండే చూస్తున్నాడు. మేఘనా కూడా ఆ జనాల మధ్య నుంచి కొంచెమేమన్నా కనపడతాడేమోనని వంగి వంగి చూస్తుంది. ఆ గుంపులో నుంచి ఒక అరుపు వినిపించింది. హే హ్యాండ్సమ్ బాయ్, మన second male lead Dikshit sir. అది వినగానే అందరూ ఆశ్చర్యపోయారు. దీక్షిత్ అబ్రాడ్లో చేసిన షూటింగ్స్లోని చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. పృథ్వీ కూడా అది వినగానే పరుగునొచ్చాడు. భూమి అయితే ఆశ్చర్యపోయి కూర్చున్నదల్లా లేచి నిల్చుంది. రేష్మ గురించి అయితే చెప్పనే అవసరం లేదు. తన కాత్యాయని రోల్ మిస్ అయినందుకు ఎంతో బాధపడిపోయింది. దీక్షిత్తో నటించాలంటే పెట్టి పుట్టాలి అనుకుంది. డైరెక్టర్ ప్రతాప్ దీక్షిత్కి ఒక్కొక్కరిగా అందరినీ పరిచయం చేస్తూ మేఘన కనిపించకపోయేసరికి, మిస్టర్ దీక్షిత్, మీ పేరు సెకండ్ ఫీమేల్ లీడ్ని పరిచయం చేస్తాను, ఇప్పుడే తీసుకొస్తాను అంటూ పక్కకెళ్ళాడు ప్రతాప్. మేఘన కదలకుండా నోరు తెరిచి నిలబడుండటం చూసి ప్రతాప్ దగ్గరికెళ్ళి, మిస్ మేఘన, మీ పేరొచ్చారు, పరిచయం చేస్తాను రండి అంటూ తీసుకెళ్లాడు. Mister Dikshit, she is miss మేఘన, ఈ మూవీలో మీతో పాటు నటించబోయే అమ్మాయి. దీక్షిత్ చుట్టూ ఉన్న అమ్మాయిల్ని చూస్తూ, డైరెక్టర్ గారు, ఈ చుట్టూ ఇంతమంది అందమైన అమ్మాయిలు పెట్టారు, ఎటని చూడమంటారు? వీళ్ళంతా అసలు నన్ను బతకనిచ్చేలా లేరు అంటూ జోక్ చేశాడు దీక్షిత్. పర్వాలేదు సార్, కాత్యాయని రోల్ చాలా పవర్ఫుల్, ఆ అమ్మాయే మిమ్మల్ని కాపాడుతుందిలేండి. డైరెక్టర్ కూడా మరో జోకేసి నవ్వేశాడు. అక్కడే ఉన్న మేఘన ఒక అడుగు ముందుకు వేసి దీక్షిత్కి దగ్గరగా వస్తూ షేక్ హ్యాండ్ ఇచ్చి, హలో మిస్టర్ దీక్షిత్, నా పేరు మేఘన. మీరు సీనియర్ అయినా నాతో నటిస్తా అన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీక్షిత్ని మొదటిసారి చూస్తున్నట్టు అంది మేఘన. దీక్షిత్ వయసు మేఘన వయసు ఇద్దరిది సమానమే అయినా సరే దీక్షిత్ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లోని తన కెరియర్ని ముందుగా స్టార్ట్ చేశాడు. అందుకే మేఘన దీక్షిత్ని సీనియర్ అని పిలిచింది. షేక్ హ్యాండ్ ఇవ్వడానికి దీక్షిత్ చేతిని అందించగానే మేఘన పళ్ళు నూరుతూ గట్టిగా నొక్కి చేతిని విదిలించింది. దీక్షిత్ మనసులోనే చిన్నగా నవ్వుకుంటూ, హాయ్ మేఘన, మీరు ఇక్కడే వర్క్ చేస్తున్నారా? నన్ను గుర్తుపట్టలేదా మీరు అంటూ నవ్వుతూ అడిగాడు. సచ్చినోడా అని మనసులో తిట్టుకుంది మేఘన. డైరెక్టర్ ప్రతాప్ మేఘన తెలిసినట్టుగా దీక్షిత్ మాట్లాడటం చూసి ఆశ్చర్యపోయాడు. ఓ my goodness, మీ ఇద్దరికీ ఒకరికొకరు ముందే తెలుసా అడిగాడు. ఎస్, మేమిద్దరం కలిసి అబ్రాడ్లో బ్లూబర్డ్ అనే మూవీ తీసాము. అదేంటి మేఘన, మీతో కలిసి నటించిన కో యాక్టర్ని అలా మర్చిపోయారేంటి అడిగాడు డైరెక్టర్. నేను మర్చిపోలేదు సార్, కానీ అందులో ఉన్నది నాది చాలా చిన్న క్యారెక్టర్, ఆయనది హీరో క్యారెక్టర్. అందుకే నన్ను గుర్తుపట్టారో లేదో అనుకున్నాను. దీక్షిత్ని కోపంగా చూస్తూ డైరెక్టర్తో నెమ్మదిగా చెప్పింది మేఘన. It is so good, ఇంకా టెన్షన్ ఏమీ పడనవసరం లేదు. మీ ఇద్దరికీ ఒకరికొకరు బాగా తెలుసు కాబట్టి కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అవుతుంది. ఇక మన మూవీ సక్సెస్ అయినట్టే. ఒకరికొకరు బాగా తెలియటమా? కెమిస్ట్రీ బాగా వర్క్ అవుతుందా? అలాంటిదేమీ లేదు మేఘన కంగారుగా అంటుంటే పక్కనే ఉన్న దీక్షిత్ కన్ను కొడుతూ సంతోషంగా నవ్వాడు. డైరెక్టర్, పర్లేదమ్మా, నేను చూసుకుంటాను కదా అంతా అంటూ వెళ్ళిపోయాడు. ఆగండి, నన్ను చూడనివ్వండి, ఇవాళ ఏం సీన్ తీయాలో నేను చెప్తాను అంటూ స్క్రిప్ట్ చూస్తున్నాడు ప్రతాప్. సార్, సీన్ 46 తీయండి, అదైతే ఇవాళ చాలా బాగుంటుంది అంది భూమి. అందులో దీక్షిత్ క్యారెక్టర్ పేరు ధనుష్. ధనుష్ ఒక అమ్మాయిని కొంతమంది సైనికుల నుంచి కాపాడతాడు. ఆ అమ్మాయి ధనుష్ని ఇష్టపడి తన వెంట పడుతుంది. దాన్ని తప్పుగా అర్థం చేసుకున్న కాత్యాయిని తన్ని మోసం చేశాడు అనుకుని ధనుష్ని చెంప మీద కొట్టే సీన్ అది. అది వినగానే దీక్షిత్ చిన్నగా మేఘనా చెవిలో, what dear, నన్ను గాని కొడతావా గట్టిగా? నిన్నసలు పొడిచి గోతులో పడేస్తాను, నాకు దూరంగా ఉండు, నాతో మాట్లాడకు దీక్షిత్కి ఒక్కడికే వినిపించేలా అంది మేఘన. ఎందుకో చుట్టూ ఉన్న అందరినీ చూస్తుంటే మేఘనాకి తన పరిస్థితి రోజురోజుకి సెట్లో దిగజారిపోతుందేమో అనిపించింది. అయినా ఇవాళ కొట్టే సీన్ కోసం నేనేమీ రెడీ చేయలేదు కాబట్టి సీన్ 37 చేద్దాం. అది కొట్టే సీన్ కాదు, కిస్సింగ్ సీన్ కాదు, బెడ్ సీన్ అంతకన్నా కాదు, జస్ట్ కాత్యాయిని ధనుష్ని ఏడిపిస్తుంది అంతే సీన్. డైరెక్టర్ ఆ సీన్ని దీక్షిత్కి మేఘనాకి వివరిస్తున్నాడు. దీక్షిత్ మాత్రం మేఘనానే చూస్తూ నవ్వుతూ నువ్వంటే నాకు చాలా ఇష్టం అని గొనుగుతూ ఉన్నాడు.
మేఘన అవన్నీ పట్టించుకోకుండా డైరెక్టర్ చెప్పిన మాటనే సీరియస్గా వింటూ ఉంది. ఆ తర్వాత వాళ్ళ ఒరిజినల్ కాస్ట్యూమ్లోకి వచ్చేశాక దీక్షిత్ పూర్తిగా ధనుష్లా మారిపోయాడు. క్యారెక్టర్లో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి మేఘనాకి పూర్తిగా సపోర్టు చేస్తూ ఆ రోజు షూటింగ్ని ప్రశాంతంగా పూర్తి చేశారు. వాళ్ళిద్దరినీ చూస్తున్న రేష్మా భూమిల గుండె మండిపోయింది. మొదట్లో మేఘనాని ఎవరూ పట్టించుకోకపోయినా ఇప్పుడు తన పెర్ఫార్మెన్స్ తోటి అందరి మనసు దోచేసుకుంది. మేఘన మాత్రమే ఆ కాత్యాయని రోల్ పర్ఫెక్ట్గా చేస్తుంది, ఇంకా ఎవరి వల్ల కాదు అనుకునేంత బాగా చేసింది. సాయంత్రం షూటింగ్ మొత్తం ప్యాకప్ అయిపోయాక దీక్షిత్ చుట్టూ చాలామంది చేరి ఆటోగ్రాఫ్స్ తీసుకుంటూ ఉన్నారు. మేఘన ఇంటికి వెళ్ళటానికి తన హ్యాండ్ బ్యాగ్ మొబైల్ తీసుకుంటూ ఉండగా తన మొబైల్లో సంజయ్ మిస్డ్ కాల్ 2 నిమిషాల ముందు ఉన్నట్టు కనిపించింది. సంజయ్ నెంబర్ని కొన్ని రోజుల ముందు సేవ్ చేసుకోమని బలవంతం చేయటంతో మేఘన ఫోన్లో సేవ్ చేసుకుంది. వెంటనే తిరిగి కాల్ చేసింది సంజయ్కి. సంజయ్ చాలా బాధగా నీరసంగా ఒక్కో అక్షరాన్ని ఒత్తి పలుకుతూ హలో హలో. అది వినగానే మేఘనాకి నోట మాట రాలేదు. సుహాకేమైనా అయ్యిందేమో అని భయపడిపోయింది. ఏం జరిగింది, ఏం జరిగింది సంజయ్? కంగారుగా అడిగింది మేఘన. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.